Welcome to my creative ideas channel. సింపుల్గా పప్పును కుక్కర్లో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను.
ముందుగా
నానబెట్టుకున్న పప్పులోకి సరిపడా నీళ్లు యాడ్ చేసుకొని అందులో పెద్ద సైజు ఆనియన్ అండ్ ఒక టమాటాని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి.
ఒకకి.
నాలుగు వెల్లుల్లి రెబ్బలను జీలకర్ర దంచి యాడ్ చేసుకోవాలి. టైం తక్కువ ఉన్నప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, కర్రీ ఫాస్ట్గా అయిపోతుంది. తర్వాత కొద్దిగా కరివేపాకుని ఒక టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోండి. నేను ఇందులో కొంచెం చింతపండుని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను యాడ్ చేసుకోవాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ గీ యాడ్ చేసుకుంటున్నాను. కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తాలింపు కోసం ఒక ప్యాన్లో ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, ఆనియన్, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు వేసి వేయించుకొని బాగా కలుపుకోవాలి. ఆ మిశ్రమాన్ని ముందుగా ఉడికించుకున్న పప్పులోకి వేసి కలుపుకుంటే సరిపోతుంది. చివరిలో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే పప్పు కర్రీ సింపుల్గా ఈజీగా ఇలా కుక్కర్లో చేసుకోవచ్చు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.